Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే మాత్రం పిల్లల కోసం చల్ల చల్లగా కుల్ఫీ ఇంట్లోనే తయారు చేశాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీగా ఇంట్లోనే కుల్ఫీ అనమాట. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక హాఫ్ కప్ బాదం పప్పు, ఒక హాఫ్ కప్ జీడిపప్పు, అలాగే మూడు ఇలాచి, అది స్మెల్ కోసం మంచిగా ఉండటానికి వేసుకొని మూడు మెత్తటి పౌడర్ లాగైనా చేసుకోండి. లేకపోతే కొంచెం బరక బరకగా చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు అక్కడక్కడ బాదం పప్పు జీడిపప్పు తగిలితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే బరక బరకగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మెత్తటి పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ అది పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని మనం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని లిక్విడ్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కుల్ఫీ కొంచెం చిక్కగా అవ్వటానికి ఈ కార్న్ఫ్లోర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి కార్న్ఫ్లోర్ అయితే తీసుకోండి. ఒకవేళ కార్న్ఫ్లోర్ పిల్లలకి హెల్దీ కాదు మేము పెట్టము అనుకుంటే దీని ప్లేస్లో బియ్యం పిండి అయినా తీసుకోండి. మన వాటర్లో వేయగానే వెంటనే చిక్కబడిపోతుంది. కాబట్టి మీ రిక్వైర్మెంట్ని తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి నేనైతే ఒక ముప్పావు లీటర్ పాలు అయితే పోసుకుంటున్నాను, చిక్కటి పాలు. ఇవైతే గేదె పాలు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫుల్ ఫ్యాట్ క్రీమ్ పాలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ నేను పంచదార ప్లేస్లో పటికి బెల్లం అయితే దంచి వేశాను. స్టార్టింగ్లోనే వేసాను, ఎందుకంటే పటికి బెల్లం కరగటానికి కొంచెం టైం పడుతుంది పాలల్లో, అందుకని చెప్పి ముందే వేసేసాను. మనం బెల్లం వేద్దాం అనుకుంటే బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి ఈ టైంలో, అందుకని చెప్పి నేను బెల్లం యూజ్ చేయకుండా కొంచెం హెల్తీగా ఉంటుందని పటికి బెల్లం యూజ్ చేస్తున్నాను. షుగర్ కన్నా చాలా వరకు పటికి బెల్లం బెటరే. ఇది కరిగిపోయేంత వరకు కొంచెం సేపు తిప్పుకోవాలి. నెక్స్ట్ పాలు ఇట్లాగా పొంగొచ్చే టయానికి మనం ముందుగా బాదం పప్పు అని జీడిపప్పు ఇలాచి పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే దీంట్లో వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది దీనివల్ల, కాబట్టి ఇలాచి మాత్రం మిక్స్ చేయకుండా వేయండి. అచ్చం కుల్ఫీ అసలు బయటకు ఉన్నట్టే ఇలాచి స్మెల్ వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా కార్న్ఫ్లోరు, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. కానీ ఫస్ట్ ఒక మంట తగలనివ్వాలి. జీడిపప్పు బాదం పప్పు రెండు పచ్చి వేసాం కదా, కాబట్టి కొంచెం స్మెల్ వస్తుందేమో అందుకని చెప్పి ఒక టూ త్రీ టైమ్స్ తిప్పుకొని కొంచెం మంట తగిలిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకుని ఉంచుకున్న కార్న్ఫ్లోర్ యాడ్ చేయంగానే ఆటోమేటిక్గా పాల మిశ్రమం అనేది చిక్కబడిపోతుంది. ఇది చిక్కబడిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ చిక్కబడిందంటే మాత్రం మనకి కుల్ కుల్ఫీ కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఈ ఎట్లాగో వేడిగానే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇంకొంచెం ఎక్కువ చిక్కబడిద్ది. మీరు కార్న్ఫ్లోర్ పోసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని పైన చల్లారేటప్పుడు ఒక పొర ఏర్పడుతుంది. ఆ పొర ఏమి రాకుండా ఒక పద్దాకలు తిప్పుకుంటా దీన్ని అయితే చల్లార్చుకోవాలి. ఇంకా కుల్ఫీకి తయారు చేయడానికి మనకి మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ కుల్ఫీ మౌల్డ్స్. నేనైతే ఈ మౌల్డ్స్ని మీషోలో తీసుకున్నాను. రెండు ఆఫర్లు నాకు వన్ ఫార్టీ వన్ రూపీస్ అయితే పడ్డాయి. మీరు మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకపోతే గ్లాసెస్ ఉంటాయి కదా, చిన్న చిన్న గ్లాసెస్ కానీ లేకపోతే చిన్న చిన్న కప్స్ కానీ ఐస్ క్రీమ్ స్టిక్స్ అంటే కుల్ఫీ స్టిక్స్ దొరుకుతాయి కదా, అవి గుచ్చి అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయని చెప్పి నేను ఇవి చేస్తున్నాను. వీటి లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో వస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే వచ్చినాయి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. నాకైతే ఈ కలర్ చూడంగానే బాగా అట్రాక్టివ్గా కనిపించి నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఆరిపోయిన తర్వాత మనం స్లోగా గ్లాసులో నింపుకొని ఇట్లాగా ఫుల్ అయ్యేంత వరకు నింపేసుకోవాలి. పిల్లలకి బయట నుంచి తీసుకొచ్చే వాటికన్నా ఇంట్లోనే ఇట్లా హెల్తీగా చేసిస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకోటి ఏంటంటే వస్తుంది సమ్మరు, పిల్లలు రెగ్యులర్గా స్నాక్స్ కానీ ఏదైనా నార్మల్ తిని ఎప్పుడో ఒకసారి వాళ్ళకి చాలా చల్లగా ఇలాంటివి తినాలనిపిస్తాయి, కావాల్సిందే అని గొడవ చేస్తారు. బయట వాళ్ళు ఎలా చేస్తారు ఏంటో మనకు తెలియకుండా మనం అవి పెట్టే కన్నా ఇప్పుడైతే మనం అన్నీ ఇంట్లోనే చేసుకొని పిల్లలకైతే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ninety nine point nine nine percent నా పిల్లలకి ఎప్పుడు అలాగే చేస్తాను. ఏదైనా దగ్గు ప్రాబ్లం ఇట్లాంటివి ఉంటే కొంచెం ఇవన్నీ చేయటం ఆపేస్తాను తప్ప, లేకపోతే హెల్తీగా ఇట్లాగే చేసిస్తాను. కొంచెం టైం పట్టిద్ది అంతే. మనం ఎంత చేసినా కూడా పిల్లల కోసమే కదండి, అందుకని చెప్పి వాళ్ళ కోసమే ఎక్కువగా కష్టపడి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వీటన్నిటి మౌల్డ్స్తో నింపేసుకున్నాను నీట్గా. గ్లాస్తోనే నింపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ గ్లాసుల్లో కూడా నిండా పోసుకొని స్టిక్స్ గుచ్చుకొని మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎలా చేసినా కానీ ఈజీగా సెట్ అయిపోతాయి. కాబట్టి మీకు ఇవి లేకపోతే అవి ట్రై చేయండి. నా దగ్గర ఇవి ఉన్నాయని ట్రై చేశాను. రెండిటికి నేను తీసుకున్న మిశ్రమం అంతా రెండిటికి అంటే రెండు మౌల్డ్స్కి సిక్స్ సిక్స్ ట్వెల్వ్కి కరెక్ట్గా సరిపోయింది. కొంచెం మిగిలితే చిన్న గ్లాస్లో పెట్టి పెట్టేశాను. కాబట్టి రెండోది ఏం చేశానంటే నేను ఫస్ట్ది సిక్స్ మౌల్డ్స్ నార్మల్గా నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సెకండ్ దానికి ఏం చేశానంటే వన్ అవర్ ముందు సబ్జా గింజలు అయితే ఇట్లా నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒకటి అట్లాగా ఒక మౌల్డ్ ఇట్లాగా చేయాలనిపించింది నాకు, అందుకని చెప్పి అప్పుడప్పుడు సబ్జా గింజలు నానబెడితే చాలా ఫాస్ట్గా నానిపోయినాయి. కొంచెం ఎండాకాలంలో వేడి కూడా తగ్గిద్ది కదా పిల్లలకి. అదే మనం మామూలుగా తాగమని ఇచ్చామనుకోండి గ్లాసుల్లో, ఇవేంటి ఇలా జెల్లీలాగా ఉన్నాయి అని నచ్చవు కదా వాళ్ళకి, కాబట్టి ఆ పిల్లలు అసలు తాగరు. అందుకని చెప్పి ఇలా చేస్తే వాళ్ళే తినేస్తారని చెప్పి ఒక మౌల్డ్ ఏమో నార్మల్గా ప్రిపేర్ చేశాను, ఒక మౌల్డ్ ఏమో ఇలా సబ్జా గింజలు అడుగును వేసుకొని కుల్ఫీకి రెడీ చేసింది పైన వేసుకొని మనమైతే లిడ్ పెట్టేసుకొని లోపల పెట్టేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. నిజంగా చెప్పాలంటే హాఫ్ డేలో నాకు మొత్తం బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. వన్ డే హాఫ్ డేలో వచ్చేస్తాయని నేను అసలు అనుకోలేదు, వన్ డే టైం పట్టిద్ది అనుకున్నాను. కాబట్టి మార్నింగ్ చేస్తే ఈవినింగ్ కల్లా రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే ఈవినింగే గొడవ గొడవ చేశారు కావాలని చెప్పి. అప్పుడు నైట్ ఎయిట్ అయిన తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. మీరు వీడియో చివరి వరకు చూస్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అని చెప్పి తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి పిల్లల కోసం, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నట్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా, బాదం పప్పు జీడిపప్పు. ఇప్పుడు అదిగాక డాక్టర్స్ కూడా నట్స్ చాలా బాగా తినాలి హెల్తీగా ఉండటానికి అంటున్నారు కదా, కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు. ఇప్పుడు వీటికి కూడా లిడ్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంది కదా కలర్ అయితే, నేను తీసుకున్న కలరు. వీటిల్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని మోడల్స్ మారినాయి ఏమో కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, కొన్ని ఏమో నార్మల్గా ఉన్నాయి. అందుకని చెప్పి నార్మల్గా ఉన్నాయే తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడతానికి కూడా స్పేస్ సరిపోయిద్ది కదా, మరీ పెద్ద పెద్దగా ఉన్నాయి తీసుకున్నా కన్వీనియంట్గా ఉండదని చెప్పి ఇప్పుడు ఇవి రెండింటిని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను పూర్తిగా ఓపెన్ చేసి తీసేటప్పటికే మా పిల్లలు ఇద్దరు గొడవ గొడవ చేసి లాగేసుకున్నారు కూడా. ఇవి రెండు అయితే మిస్ అయినాయి, ఇప్పుడు మిగిలినవి అయితే చూపిస్తాను. కొన్ని కొన్ని అయితే మా పిల్లల దెబ్బకి గట్టిగా లాగేస్తే బ్రేక్ అయిపోయి వచ్చినాయి, కొన్ని ఏమో చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మెయిన్ ఈ కుల్ఫీ మౌల్డ్లోంచి తీసేటప్పుడు పిల్లల దగ్గర ఉండకుండా ఉంటే అవి పర్ఫెక్ట్గా వస్తాయి, వాటి పని అవి చేస్తాయి. మన పిల్లలే పని సరిగ్గా చేయకపోతే అవి బ్రేక్ అయ్యి వస్తాయి అన్నమాట. చూడండి, ఇట్లాగా వాటర్లో ముంచుకొని ఓపెన్ చేయాలి. మీరు వాటర్లో ముంచకుండా అయితే రావు, లేకపోతే చేత్తో ఇట్లాగా ప్రెస్ చేస్తా చేస్తే వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. వాటర్లో ముంచినా కూడా వస్తాయి. నేనైతే వాటర్లో ముంచి లాగేశాను, వచ్చేసింది నాకు ఫాస్ట్గా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో కుల్ఫీలు. ఇట్లాగా one by one one by one స్లోగా తీసేసుకున్నాం అనుకోండి, కుల్ఫీలు అన్నీ రెడీ అయిపోతాయి. నాకు భలే నచ్చినాయి, భలే వచ్చినాయి చాలా అందంగా. ఇదే ఇందాకేమో నార్మల్ది తీసాను కదా, ఇప్పుడేమో సబ్జా గింజలు వేసిందనమాట. ఇది చాలా బాగా వచ్చినాయి. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి పిల్లల కోసం, చాలా హెల్తీగా. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే పిల్లలందరూ ఒక దగ్గర ఉన్నారంటే గొడవ గొడవ చేస్తారు కదా, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి.
కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి హెల్తీగా. వాళ్ళైతే ఒక్కసారి తిన్నారంటే ఇంకా అసలు మిమ్మల్ని వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. నేను కూడా వీడియోలో అసలు ఆగలేక తినేసాను, అంత బాగా వచ్చింది. మీరు వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఇలా ఉంటే ఇలా ఉంది ఏంటంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొద్దు. అస్సలు హెల్త్ బాగలేదు, వాయిస్ సరిగ్గా లేదు, దానివల్లే కొంచెం మైండ్ డిస్టర్బెన్స్గా ఉండి కొంచెం మిస్టేక్స్ ఏమైనా చెప్తే సారీ. నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.